లోకంలో అనేకమైనటువంటి విషయాలలో కొట్టుమిట్టాడుతూ ఇది సంసారం సంసారం అని చెప్పి మనందరం కూడా ఈ సంసారాన్ని ఒక సముద్రంతోనూ లేకపోతే ఈ సంసారాన్ని ఒక వలతోనూ మనం భావించుకుంటూ ఉంటాం. ఇందులో పడి కొట్టుమిట్టాడుతున్నామని. కానీ దీని నుంచే ముక్తిని పొందేటువంటి ఎన్నో ఉపాయాలన్నీ మనకి భారతీయ సంస్కృతిలో వేదముల నుండి నేటి వరకు జగద్గురు పీఠాధీశ్వరులైన జగద్గురువుల వరకు మనకి బోధిస్తూనే ఉన్నారు. వాటిని అందుకోవటానికి మనం ప్రయత్నాలు చేస్తూ ఉన్నాం. అటువంటి ప్రయత్నాల్లో భాగమే ఇటువంటి కార్యక్రమాలన్నీ కూడా. వాటిని స్ఫూర్తిగా తీసుకుని మన జీవితాన్ని చరితార్థం చేసుకోవటానికి ప్రయత్నించటం కోసమే. ఎందుకంటే ఈ లోకంలో మనం అనుకునే ఈ లౌకిక సుఖాలు అనుభవించినంత కాలము కూడా ఇది సంసారం అంతా కూడా ఆనంద సాగరంగానే ఉంటుంది. ఎక్కడైతే కష్టాలు ఎదురవుతాయో అప్పుడు ఇది కష్టాల కడలి అవుతుంది, అల్లకల్లోలం అవుతుంది. అటువంటప్పుడు అందులో పడి కొట్టుకుపోతూ ఉంటాం కదా, ఏ దిక్కు ఎటువంటి ఆలంబన మనకి లభించకుండగా అలా పట్టుకుని బయటపడటానికి ఏదన్నా ఒక ఉపాయంతో వస్తుందా లేకపోతే తెప్ప దొరుకుతుందా అని మనం చుట్టూ చూసే సమయంలో అనంతమైనటువంటి సముద్రంలో అలా మనం వెతుకుతూ ఉన్న సమయంలో మనం మన యొక్క ఆవేదనను తెలియజేయడానికి ఎవరిని అడగాలి? గురువులను అడగాలి, జగద్గురువులను అడగాలి. కానీ అడగాలనే ఆలోచన కూడా మనకు కలగనటువంటి అనేక జన్మలు ఎత్తుతాం మనం. ఒక్క జన్మలో కుదరదు, అనేక జన్మలు ఎత్తుతాం. కొన్ని వేల జన్మలు అలా ఎత్తిన తరువాత మనకు అనిపిస్తూ ఉంటుందన్నమాట, మనం మునిగిపోతున్నామేమో, ఏదన్నా దీనికి ఉపాయం ఉందా అని. అది గురువుల్ని అడగాలి. గురువుల్ని శంకర భగవత్పాదుల వారు శిష్యుడి ప్రశ్న గురువు సమాధానంగా ఒక అద్భుతమైన శ్లోకం చెప్పారు. అది మనకు ఆదర్శం. శిష్యుడు అడుగుతాడనమాట, ఈ అపారమైనటువంటి, అంటే ఎక్కడా ఒడ్డు కనిపించటం లేదు, ఇటువంటి ఈ సంసార సముద్రంలో మునిగిపోతున్నాను నేను, మునిగిపోలా ఇంకా మునిగిపోతున్నాను నేను, మళ్ళీ పైకి తేలుతున్నాను, మళ్ళీ మునుగుతున్నాను, ఇలా తంటాలు పడుతూ ఉన్నాను, నాకు ఏదన్నా దిక్కుందా, అది ఏమిటి అని అడుగుతాడు. అపార సంసార సముద్ర మధ్యే సమ్మజ్జతో మే శరణం కిమస్తి గురో కృపాళో కృపయా వదైతత్ విశ్వేశ పాదాంబుజ దీర్ఘ నౌకా. సంసారమైన సముద్రంలో మునిగిపోతూ ఉంటే శరణం కిమస్తి, నాకు ఆశ్రయం ఏంటి, దీంట్లోంచి బయటపడటానికి నేను ఆశ్రయించవలసింది ఏముంది?
అని గురువుని కృపాళో గురో, దయామయుడవైనటువంటి ఓ గురువర్య ఆచార్య నాకు చెప్పండి దయచేసి. అప్పుడు ఆ గురువు అంటారు, విశ్వేశ పాదాంబుజ దీర్ఘ నౌకా. ఏమయ్యా, దీంట్లో నుంచి బయటపడాలన్న ఆలోచనే నీకు కలిగింది, చాలా సంతోషం. ఎందుకంటే ఆ ఆలోచనే కలగకుండగా ఉండేటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు జీవులు ఈ లోకంలో, ఈ సముద్రంలోనే కొట్టుపోతూ ఉంటారు వాళ్ళు. ఆలోచనే కలిగింది నీకు. అటువంటి నీలాంటి వాళ్ళకి ఒక్కటే ఉపాయం, అదేమిటి అంటే విశ్వేశ పాదాంబుజ దీర్ఘనౌకా. ఆ విశ్వేశ్వరుడు పరమాత్మ, ఆ భగవంతుడి యొక్క పాదపద్మములనేటువంటి నౌక, ఒక సుదీర్ఘమైన నౌకది. అది చిన్న పడవ కాదు, చిన్న తెప్ప కాదు, అది సుదీర్ఘమైన నౌకటది. అది విశేషం. మామూలుగా ఒక చిన్న పెద్ద నౌకలు ఉన్నాయి, వందల కోట్ల రూపాయలతో చేయబడిన నౌకలు ఉన్నాయి, అందులో హాయిగా ప్రయాణాలు చేయొచ్చు, మీ అందరూ తెలుసు, చూస్తూనే ఉన్నారు. అటువంటి నౌక ఎంత ఉంటుంది సముద్రంలో కొంత పరిమితం వరకే ఉంటుంది. కానీ భగవంతుని యొక్క పాదపద్మమనే ఈ నౌక ఉంది, ఇది లౌకికమైన నౌక కాదు. ఇది మనల్ని సంసార సముద్రం నుంచి బయటపడవేయటానికంటే, బయటపడవేయటువంటి సముద్రం అవతలకి వెళ్ళటం కాదు, సముద్రం అవతలంటూ లేదు, ఈ సంసార సముద్రానికి ఆవలి ఒడ్డంటూ లేదు, ఎక్కడ ఒడ్డు లేదు, అనంతమైంది ఇది. మరి ఏమిటి అంటే ఆ పరమాత్మ యొక్క పాదపద్మములే నౌక, ఆ నౌకలోనే మనం ఉండిపోతాం. అది సుదీర్ఘమైన నౌక, ఆ చివరి నుంచి ఆ చివరి వరకు, ఆ చివరి లేవు కాబట్టి మొత్తం వ్యాపించి ఉంటుంది. అందులో ఎక్కటమే కష్టం. ఎక్కామో అనుకోండి ఇంకా దిగులు లేదు, చింత లేదు, వాడు ఆ పరమానందాన్ని పొందగలుగుతాడు. అంతకంటే మించిన ఉపాయం లేదు అని శంకర భగవత్పాదుల వారు చాలా అద్భుతమైనటువంటి ఉపాయాన్ని ఈ లోకానికి చెప్పారు.